హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు అనసూయాదేవి గురించి అలాగే దత్తాత్రేయుడు జన్మ గురించి తెలుసుకుందాం. అనసూయాదేవి గురించి మార్కండేయ పురాణం మరియు రామాయణంలో చెప్పబడింది. కర్దమ మహర్షి మరియు దేవహూతి కుమార్తె, అత్రి మహర్షికి భార్య. అనసూయాదేవి గురించి చెప్పాలంటే స్త్రీ శ్రేష్టత, మాతృత్వానికి ప్రతీకగా పురాణాల్లో అద్భుతమైన గాథ. అనసూయ అనే పదానికి అర్థం అసూయ లేని స్త్రీ. అంటే ఎవరి పట్ల ద్వేషం కానీ అసూయ కానీ లేకుండా నిత్య సత్య సంకల్పంతో జీవించే స్త్రీ. అత్రి మహర్షి మరియు అనసూయాదేవి ఇద్దరూ చందామణి అరణ్యంలో తపస్సు చేసుకుంటూ జీవించేవారంట. ఆమె పతిభక్తిని పరీక్షించాలని అనుకున్నారంట త్రిమూర్తులు. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మానవ రూపంలో భిక్షకులుగా ఆమె ఆశ్రమానికి వచ్చారంట. ఒకరోజు ఆమెకు నమస్కరించి భిక్షమడిగారంట. అందుకు అనసూయాదేవి ఆనందంగా ఒప్పుకుని వారికి ఆహ్వానించిందంట. భోజనం పెట్టడానికి సిద్ధమవ్వగా మాకు భిక్ష ఇవ్వాలంటే ఒక షరతు ఉంది అని అన్నారంట. ఆమె భిక్షకు మేము నీ భర్తలాగా నగ్నంగా ఉన్నప్పుడు మాత్రమే స్వీకరిస్తాము అని అడిగారంట. ఆ మాటకి అనసూయాదేవి ఆశ్చర్యపోయిందంట. ఆమె తన పతిభక్తికి సిగ్గు ధర్మం మధ్య ఒక్క క్షణం తటపటాయించిందంట. కానీ వెంటనే మనసులో శ్రీహరిని ధ్యానించి ఇలా ప్రార్థించిందంట, స్వామి, నా పతిభక్తిని రక్షించు అని. అలా వేడుకొని ఆమె యోగశక్తితో ఆ ముగ్గురిని పసిపిల్లలుగా మార్చి తల్లి ప్రేమతో వారికి సపర్యలు చేసి భోజనం పెట్టిందంట. అందుకు త్రిమూర్తులు సంతోషించి అసలు రూపంలోకి వచ్చి, ఓ మాతా అనసూయాదేవి, నీ పతిభక్తికి మేము నమస్కరిస్తున్నాము అని ఆశీర్వదించారంట. మీకు పుట్టబోయే సంతానం మా త్రిమూర్తుల శక్తి సమ్మేళనం అవుతాడు అని ఆశీర్వదించారంట. ఆ మాట ప్రకారం అనసూయాదేవికి దత్తాత్రేయ స్వామి జన్మించారు. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమ్మేళనం.
అనసూయాదేవి జీవితం పతిభక్తి, ధర్మం, నిష్ఠ కలిగిన స్త్రీ. ఆమె నుండి మనం వినయం, క్షమ, భక్తి, ప్రేమ మనకు ఆదర్శంగా తీసుకోవచ్చు. ఓం దత్తాత్రేయ నమః. ఓం దత్తాత్రేయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.